నేడున్న పరిస్థితుల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బు. ఆ డబ్బుని దాచుకోవడానికి ఒక వస్తువు కావాలి. ఆ వస్తువు ఏంటి? పర్సు. అయితే ప్రతి ఒక్కరికి కామన్గా యూజ్ అయ్యేది ఒక మంచి యూస్ఫుల్ వస్తువు ఏదైనా ఉంది అంటే అది పర్స్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పర్సుని మనం ఎలా వాడాలి, ఎలా వాడకూడదు అని కొన్ని విషయాలు మనకు తెలీదు. అయితే ఆ విషయాలను మనము ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఆ లక్ష్మీదేవికి కొన్ని పద్ధతులు అయితే ఉంటాయి. అయితే ఎలా ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో లేదా మన పర్సులో నిలుస్తుంది, ఇంకా ఎలా ఉండకుండా ఉండాలి పర్స్ అనేది, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి పర్స్ ఉండడం కామన్. అది చిన్న పిల్లలకి కూడా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు మనం పర్సు లేనిది బయటకి వెళ్ళలేము. కానీ కొంతమంది పర్సులు పెట్టుకొని డబ్బులు వెళ్తూ ఉంటే అందులో ఉన్న వస్తువుల కారణంగా పర్సు పోవడం కానీ, అందులో ఉన్న డబ్బులు పోవడం కానీ, లేదా అందులో ఎంత డబ్బు తీసుకెళ్ళినా ఆ డబ్బంతా ఖర్చు అయిపోయి ఇంటికి ఒక్క రూపాయి కూడా మిగిలి రాకపోవడం కానీ, ఇలాంటివి కామన్గా చూస్తూ ఉంటాం. అయితే ఇవన్నీ జరగడానికి ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో మంచి మంచి వాస్తు టిప్స్ కానీ, ఇంకా లక్ష్మీదేవి ఇంట్లో నిలకడగా ఉండడానికి కానీ, ఇంకా మరెన్నో మంచి మంచి విషయాలను తెలుపుతుంది మన ఛానల్. అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పర్సులో మనము ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలి, ఎలాంటి వస్తువులు పెట్టుకోవద్దో తప్పకుండా మంచి ఇన్ఫర్మేషన్తో ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే పర్సులో మనం చాలా సహజంగా చేసే తప్పేంటి అంటే, చాలామందికి చాలా డబ్బు ఉంటుంది కానీ పర్సులో ఒక రూపాయి ఉండదు. ఇంకా కొంతమందికి చాలా డబ్బు ఉంటుంది కానీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు. ఎందుకు ఇలా? కొంతమందికి జాబ్ పరంగా అంటే వారు చేసే జాబ్లో అధిక సంపాదన సంపాదిస్తూ ఉంటారు, కానీ ఒక్క రూపాయి కూడా పర్సులో మిగలదు. ఇంకా వారి చేతులు ఒట్టి చేతులుగా, ఖాళీ చేతులుగా మిగిలిపోతూ ఉంటాయి. ఇంకా కొంతమందికి చాలా ఆస్తి ఉంటుంది కానీ ఎంత డబ్బు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా అనేక కారణాలతో డబ్బులు అనేవి నిలకడగా ఉండవు. అదంతటికీ కారణం ఆ లక్ష్మీ దేవి యొక్క దీర్ఘ ఆశీస్సులు మీ పైన లేకపోవడం, ఇంకా మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే ఇదంతా జరుగుతుంది. అయితే అలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుంటే మీకు ఆ లక్ష్మీదేవి ఎప్పుడు చేతి నిండా ధనాన్ని ఇస్తూ మీరు ఎంత డబ్బు తీసుకెళ్ళినా అదంతా కేవలం అత్యవసరాలకి మాత్రమే యూజ్ అవుతూ మన సంపద పెరగడానికి, సుఖ సంతోషాలుగా ఉండడానికి మంచి టిప్స్ అనేది నేను తప్పకుండా చెప్తాను. అయితే పర్సులో మనం ఇలాంటి కీ చైన్లు పెట్టుకోవద్దు. పర్సులో కీ చైన్లు పెట్టుకోవడం ద్వారా ఆ లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. ఐరన్ వస్తువులు అంటే కాయిన్స్ తప్ప ఇంకా ఎలాంటి ఐరన్ వస్తువులను వాడడానికి వీలుండద్దు. అయితే ఈ ఐరన్ వస్తువుల వల్ల లక్ష్మీదేవికి అంత ఇష్టం ఉండదు, ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఆ లక్ష్మీదేవి అక్కడ చోటు చేసుకోదు, అంటే నిలవదు. అందుకని ఎప్పుడైనా పర్సులో మనము ఈ కీ చైన్ని పెట్టుకోవడానికి అస్సలు ఇష్టపడవద్దు. ఈ కీ చైన్ కోసం వేరే ఎక్కడైనా చోటుని క్రియేట్ చేయాలి. అంటే ఈ కీ చైన్ పెట్టుకోవడానికి ఇంకెక్కడైనా ప్లేస్ని క్రియేట్ చేయాలి. కానీ మనం పర్సులో మాత్రం ఈ కీ చైన్ని పెట్టుకోరాదు. అంటే చాబీల గుత్తి ఇలాంటివి పెట్టుకోరాదు. అయితే చాలామంది పెద్దవాళ్ళంటే అంటే మన తాతలు ముత్తాతలు ఇలాంటి గ్రాండ్ మా గ్రాండ్ ఫాదర్ ఇలాంటి వాళ్ళ ఫొటోస్ని పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాస్తవానికి మన పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు లేని మనం ఏ పని చేయకూడదు. అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ ఫోటోలకి దండం పెట్టుకొని వారిని తలుచుకొని ప్రతి పనిలో విజయం కలగాలి అని చెప్పి వారికి నమస్కరించుకొని బయటికి వెళ్ళాలి. వారి ఆశీస్సులే లేనిది మనం ఏ పనిలో విజయం సాధించలేము. వారు మనకి ఎప్పటికీ గొప్పవారే మన దృష్టిలో. కాబట్టి వారి నిండు ఆశీస్సులను తీసుకొని మనం బయటకు వెళ్ళాలి, ఏ పని అయినా మొదలు పెట్టాలి. కానీ పెద్దవారి ఫొటోస్ని మన పర్సులో పెట్టుకోవడానికి మాత్రం ఈ వాస్తుపరంగా జ్యోతిష్యం పరంగా అంత మంచిది కాదు అని చెప్తున్నారు. కాబట్టి మన గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ ఇలాంటి వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా మనం ప్రత్యేకమైన ప్లేస్లో ఇంట్లోనే గోడకు తగిలించుకొని వారికి కావలసిన పూజలు చేసి వారి ఆశీస్సులను ప్రతిరోజు మనం పొందాలి. అంతేగాని పర్సులో పెట్టుకోవడానికి మాత్రం అంత మంచిది కాదు అని మన జ్యోతిష్యం ప్రకారం చెప్పబడింది. అయితే ఇంకా మనం పర్సులో డబ్బులని ఎలా పడితే అలా పెడుతూ ములిపి మలిపి ఎలా పడితే అలా పెడుతూ ఉంటాము. అలా కాకుండా డబ్బులని నీట్గా పెట్టుకొని వాటిని ముడతలు లేకుండా చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టుకొని ముడతలు లేకుండా పర్సుని నీట్గా సర్దుకొని అందులో కేవలం లోట్లు అండ్ కాయిన్స్ మాత్రమే ఉండేలాగా చూసుకోండి పర్సులో. అలాంటప్పుడే మనకు మంచి సంపదతో పాటు సేవింగ్నెస్ అంటే డబ్బుని పొదుపు చేయడం కూడా చాలా సులభం అవుతుంది. ఆ లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. పర్సు ఎప్పటికీ ఖాళీ కాదు. ఇంకా పర్సులో మనం అనవసరమైన కార్డ్స్ కూడా ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం. ఈ కార్డ్స్ని పెట్టుకోవడం తప్పు కాదు, కానీ డబ్బులు ఉన్న ప్లేస్లో మాత్రం డబ్బులతో కలిపి కార్డ్స్ని పెట్టుకోవడం అంత మంచిది కాదు అని జ్యోతిష్యపరంగా తెలుపబడింది. కాబట్టి డబ్బులతో పాటు కలిపి కార్డ్స్ని పెట్టుకోరాదు. కార్డ్స్కి ప్రత్యేకమైన ప్లేస్ని ఉంచి ఆ ప్లేస్లో మాత్రమే పెట్టుకోవాలి మన డెబిట్ కార్డ్స్ ఇవన్నీ కూడా. ఇంకా డబ్బులతో కలిపి పెట్టకూడదు. డబ్బులని ఓన్లీ డబ్బులుగానే ఉంచాలి. అందులో ఎలాంటి చిత్తు కాగితాలు, ఇంకా కరెంటు బిల్లు, టీవీ బిల్లు, ఇంకా మన ఇంటిలో సామాన్ బిల్లు, ఇలాంటి బిల్స్, బిల్ పేపర్లు కూడా అనవసరమైనవి డబ్బుల్లో కలిపి పెట్టకూడదు. వాటిని ఒక ప్రత్యేకమైన ప్లేస్లో ఉంచడమే చాలా manchidi. ఇంకా మనం బయటికి వెళ్ళేటప్పుడు పర్సులో ఒక 5 లవంగాలు ఉంచి వాటిని కూడా ఒక ప్రత్యేకమైన ప్లేస్లో ఉంచి డబ్బులను నీట్గా పెట్టుకొని, ఇంకా చాలామంది కామన్గా చేసే పని ఏంటి అంటే దేవతల ఫొటోస్ని పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. దేవతలను పూజించడం చాలా manchidi. దేవుళ్ళ అనుగ్రహం లేనిది, వారి దీవెన లేనిది మనం ఏ పనిలో విజయం సాధించలేము. కానీ వారి ఫొటోస్ని ఇలా పర్సులో పెట్టుకొని తిరగడం వారికి అంత ఇష్టం ఉండదు. అంటే దేవుళ్ళు అంతగా ఇష్టపడరు, వారికి కోపం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి దేవుళ్ళ ఫొటోస్ని మనం ప్రత్యేకంగా పూజ గదిలో పెట్టుకొని పూజించడానికి మాత్రమే బాగుంటాయి. పర్సులో పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ, ఎక్కడ పడితే అక్కడ పెడుతూ, ఎప్పుడు పడితే అప్పుడు టచ్ చేస్తూ ఉండడం అంత manchidi kadhu. కాబట్టి ఆ దేవి, ఆ లక్ష్మీదేవి యొక్క నిండు దీర్ఘ మంచి ఆశీస్సులతో ఉండాలి. డబ్బులు మీకు ఎల్లప్పుడూ నిండు కుండలాగా ఉండాలి అంటే ఆ లక్ష్మీదేవిని ఎక్కడ పెట్టి పూజించాలో పూజ గదిలో పెట్టి పూజిస్తే మాత్రమే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సీఎల్, బాయ్ బాయ్.